Cinema Bazaar.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులతో జరిగిన సమావేశం కీలకంగా మారింది. పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కొనసాగిన ఈ చర్చలో టికెట్ల రేట్ల నియంత్రణ, బెనిఫిట్ షోల నిషేధం, సినిమా ఈవెంట్ల భద్రత అంశాలపై దృష్టి సారించారు. సమావేశానికి ప్రభుత్వం తరఫున సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ హాజరయ్యారు. సినీ పరిశ్రమ నుంచి నాగార్జున, వెంకటేష్, దిల్ రాజు, అల్లు అరవింద్, మురళీమోహన్, త్రివిక్రమ్ శ్రీనివాస్, అనిల్ రావిపూడి, హరీష్ శంకర్, వరుణ్ తేజ్, నితిన్ తదితరులు పాల్గొన్నారు. మెగాస్టార్ చిరంజీవి హాజరవుతారని ప్రచారం జరిగినప్పటికీ విదేశాల్లో ఉండడం వల్ల ఆయన రాలేకపోయారు. ఈ విషయంపై చర్చ జరుగుతుంది. ప్రభుత్వం తరఫున temple tourism, eco tourism, Tollywood ద్వారా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని సీఎం సూచించారు. ముఖ్యాంశాలు: బెనిఫిట్ షోలకు అనుమతి లేదని సీఎం స్పష్టం చేయడం, టికెట్ల రేట్ల పెంపు అంశంపై చర్చలు, సినిమా ఈవెంట్ల నిర్వహణలో భద్రతకు ప్రాధాన్యత.